హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే బ్రెడ్ మసాలా ఉప్మా అండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చేయడం ఎంత ఈజీనో తినడం కూడా అంతే ఫాస్ట్గా తినేస్తారు. ఎందుకంటే మరి అది అంత రుచిగా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ మటుకు. బ్రెడ్ మసాలా ఉప్మా అనేది ఒక్కసారి అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలకైతే భలే బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ మనకి బ్రెడ్ మసాలా ఉప్మా కోసం అయితే ఇక్కడ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలండి పొడవుగా. అలాగే ఒక 2 టమాటాలని కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా పొడవుగానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి తీసుకోవాలి. ఇంక ఇందులో మెయిన్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా అలాగే అల్లం ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నేను బ్రెడ్ మసాలా ఉప్మా కోసం అయితే ఇక్కడ నేను బ్రెడ్ పీసులని ఒక 4 వరకు తీసుకున్నాను. తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. అంత ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అనేటివి కొంచెం దోరగా వేగాలి. ఇవి కొంచెం వేగాక దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే కొంచెం తగ్గించి వేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇది కొంచెం సాఫ్ట్గా మగ్గాలి. ఇది కొంచెం సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లో టమాటాలు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము చిన్న మంట మీద. మనం వేసుకున్న టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా మగ్గాలి. ఈ లోపలైతే ఇక్కడ మనం తీసుకున్న బ్రెడ్లను అయితే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తున్నానండి. ఇంకా కావాలనుకుంటే ఇంకా చిన్న పీసుల్లాగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నేను తీసుకున్న 4 బ్రెడ్ పీసుల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకునే లోపలే మనకి టమాటా ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి, చూసారు కదా. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. క్యారెట్, టమాటా, ఉల్లిపాయ సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. చిటికీలో చేసేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మార్నింగ్ టైంలో అయితే మనకి బ్రేక్ఫాస్ట్గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలాంటివి కొంచెం వెరైటీగా చేసి పెడుతూ ఉంటే ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గరం మసాలా కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న బ్రెడ్ పీసులు అనేటివి విరిగిపోకుండా కొంచెం నిదానంగా సాల్టు అలాగే మసాలా అంతా బ్రెడ్ పీస్కి పట్టే విధంగా స్లోగా కలుపుకోవాలి.
ఇలా ఇదంతా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మనం వేసుకున్న ఉప్పు మసాలా అంతా బ్రెడ్ పీసులకు పట్టేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు మట్టుకు. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఒక్క 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇంక ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమేనండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా బ్రెడ్ మసాలా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలైతే లొట్టలు వేసుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank for watching.